జర తాగినోడు వాడు చేస్తలేడు. ఇక బయట ఇళ్ళ మీద పడి దొంగతనాలు చేస్తున్నారు. ఇక బయట ఆడోళ్ళు కనిపిస్తే వాళ్ళ మీద పడి రేపులు చేస్తున్నారు. పోరి ఇదంతా జరుగుతున్నది. జర ఓపిక పడతారంటే అది కూడా కాదు. ఇంట్లోకి వచ్చి ఇంట్లో అక్క వరుస లేదు, చెల్లె వరుస లేదు, తల్లి వరుస లేదు. ఆ డ్రగ్స్ మత్తుల ఇష్టంకి వచ్చినట్టు చేస్తున్నారు. ఏది పడితే అది చేసేసి ఆగమాగం చేసుకొని బతుకులు చిందరవందరం చేస్తున్నారు. ఇక లాస్ట్కి వస్తే ఏమవుతున్నది, ఇక డ్రగ్స్ దొరకకపోతే ఇక ఇంట్లో కొట్టుడు, లేకుంటే వాళ్ళ కత్తులతో పొడుచుడు, ఇంట్లో ఉన్న బంగారం అమ్ముకుంటాడు. ఇక లగ్గాలైన వాళ్ళు అయితే బెల్లం పుస్తలు అమ్ముకుంటా ఆగమాగం చేసుకుంటున్నారు. జర దయచేసి ఇగో ఈ డ్రగ్సే కానీ ఇక మీరు గంజాయిలే కానీ దయచేసి మీరు ముట్టదురా బాబు. ఇక ముడితే మీ పానాలు కూడా గాలిలో కలిసిపోతాయని జర చెప్పడానికి వచ్చినాం. కలెక్టర్ మేడం పంపించింది. జర ఇవి రాకుండ్రి, ఇక మీకు మంచిగా మనశ్శాంతి కావాలా, జర ఓపిక ఉండాలంటే ఈత కళ్ళు తాగు. స్వచ్ఛంగా చెట్టు మాత ఇచ్చింది, ఈ భూమి నుంచి వచ్చింది కాబట్టి జర అది కొంచెం మంచిగా ఉంటుంది. అది కూడా కల్తీ లేని కళ్ళు తాగుడంట. ఈత కళ్ళు తాగుమన్నాడు వి హనుమంతరావు అన్న చెప్పిండు అని చెప్పేసి బట్లే కళ్ళు తాగారు. ఇక అది ఇంకా డేంజర్. జర దయచేసి అవి తాగి ఆగం చేసుకోకుండా పానాలు మీకు తెచ్చుకోకుండా. అది తాగిన ఒక కిడ్నీలు ఖరాబ్ అయితే, లివర్లు ఖరాబ్ అయితే, ఏ హార్ట్ అటాక్లు వచ్చి ఉత్త పుట్టుకుమని ఎగిరిపోతున్నారు, కోళ్ళు ఎగిరిపోయినట్టు. జర దయచేసి అవి తాగకుండి మంచిగా ఈత కళ్ళు తాగుండి, వీలైతే మంచి నీళ్ళు గరం చేసుకొని తాగుడు కానీ వాటి జోలికి పోకుండా అని చెప్పేందుకు వచ్చినాం. కాబట్టి ఇవాళ కలెక్టర్ మేడం గారు ఇవాళ ఇక్కడికి పంపించిండ్రు. జర వీటి మీద ఆలోచించి పిల్లలు ఎట్లున్నారు ఏందనే దాని మీద కూడా మీరు జర దృష్టి సారించాలి. పిల్లలు బాగుంటేనే మనం బాగుంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై తెలంగాణ, జై భారత్.